హలో ఎవ్రీవన్, సఖీ తెలుగు ఛానల్కి స్వాగతం అండి. రీసెంట్గా మొక్కల్ని అన్నిటినీ మంకీస్ పాడు చేశాయని చెప్పాను కదండి. తనకని సర్ప్రైజ్గా మా ఆయన న్యూ ఇయర్కి ఈరోజు nursery కి తీసుకొచ్చారండి. ఆ nursery కి వెళ్తే అక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో ఈ పాట్స్ అన్నీ ఉన్నాయి, తులసి కోటలు అన్నీ ఉన్నాయి. తులసి కోటలు అయితే చాలా బాగా నచ్చినాయి. అందులో చిన్న ఎలిఫెంట్ పాట్ కూడా నాకు బాగా నచ్చిందండి. ఇలా వెళ్ళగానే మందారాలు ఉన్నాయండి. అరచేయి కన్నా పెద్ద మందారాలు పూస్తున్నాయి. అందులో ఎన్ని రంగులు ఎన్ని రకాలు ఉన్నాయండి. డబల్ షేడ్వి, సింగిల్ షేడ్వి, ఇలాగా మనం ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఆ తర్వాత ఈ ముళ్ళ చెట్లు కూడా అందం ఉంటాయి అన్ని చూపించే విధంగా ముళ్ళ చెట్ల పైన ఇలా బర్డ్స్ లాగా వచ్చినాయి, ఫ్లవర్ లాగా అనమాట. మనం ఇండోర్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మాకైతే మంకీస్ కూడా పాడు చేయవు, ముళ్ళులు ఉంటాయి కాబట్టి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ కనిపించాయండి. ఈ నర్సరీ అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారా అనే డౌట్ వచ్చేసింది నాకైతే. ఎందుకంటే 2 ఎకరాల దగ్గర ఉంటుందండి. అన్ని మొక్కలు అంత ఫ్రెష్గా, అంటే ఒక్కటి కూడా ఎండిపోయినట్టుగా ఎక్కడా లేదండి. అంత పచ్చదనంగా, మళ్ళీ మొక్కని ఎంత నీట్గా పాట్స్ని అవన్నిటిని మెయింటైన్ చేస్తున్నారంటే అంత బాగా ఉంది. ఎక్కడ నీకు ఏ మొక్క పాడైనట్టు కానీ, ఏ ఫ్లవర్ పాడైనట్టు కానీ, లేకపోతే ఎక్కడ వాటరిష్ లేకుండా కానీ అట్లా లేదండి. ఎండిపోయినట్టు ఏవి లేవు, చాలా బాగున్నాయి. ఇవన్నీ వేరియంట్స్ అండి. ఇంకోండి, ఇవి కూడా మనం ఎక్కువ ఇండోర్స్లో పెంచుతాం కదా, అవి స్నేక్ గార్డ్స్ పైన ఉన్నవి. కింద ఉన్న వాటిని ఏమంటారో నాకు కూడా తెలీదు. ఈ రెడ్ ఫ్లవర్స్ ఆకులే రెడ్గా ఉన్నాయండి. ఇది ఆకులు ఆ చెట్టు యొక్క ప్రత్యేకత అనమాట. ఆ కింద అన్ని కనకాంబరాలండి. నెక్స్ట్ సీజన్ అంతా కనకాంబరాలు కదా, ఎండాకాలం వస్తే, అందుకే కనకాంబరాలు ఫస్ట్ పెట్టేశారు. ఈ సేల్ అయిపోతూ ఉంటాయండి మనం చెప్పకుండా. ఇక్కడ కొన్ని చిన్న చిన్న ప్లాంట్స్ పెడతాం కదండి మనం అవుట్ సైడ్ ఇండోర్స్ అట్లాగా, అవి చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, yellow, pink, red, colour wow అన్నట్టు అన్ని కలర్స్ ఉన్నాయండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. అన్నిటికీ మొగ్గలు ఉన్నాయండి. ఇది మొగ్గ ఉంది, అది మొగ్గ లేదు అన్నట్టు కాకుండా అన్నిటికీ మొగ్గున్నాయి. తర్వాత ఇవి ఇండోర్ ప్లాంట్సే. ఇవి ఏంటంటే వైట్ ఉండి ఒక బొగడ్లాగా వస్తుంది అనమాట. ఈ వైట్ కలర్ ప్లాంట్స్ మేము దగ్గర నుంచి తీయడానికి నాకు అవ్వలేదు, ముందు మొక్కలు చిన్నవి ఉన్నాయి కదా. తర్వాత ఇక్కడ ఉన్నాయండి గులాబీలు. గులాబీలో మీకు ఎన్ని రకాలు కావాలన్నా ఇక్కడికి వస్తే సరిపోతుంది. ఎందుకంటే గులాబీ లైన్సే ఒక 5-6 ఉన్నాయండి. ఒక్కదానికి కూడా ఒక్క పువ్వు కూడా లేకుండా ఏ గులాబీ చెట్టు లేదండి. కనీసం ఒక్క పువ్వు, మిగిలిన వాటన్నిటికీ మ్యాక్సిమం అన్ని మొగ్గలు పువ్వులు విరబూస్తున్నాయి. ఎల్లో అని, వైట్ అని, డబల్ షేడ్ అని, సింగిల్ కలర్ అని, రెడ్ అని, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవి ఒక్క రకం పూలండి. మా అబ్బాయి అయితే ఇటు అటు వాకింగ్ చేసేస్తున్నాడు.
ఈ తర్వాత ఈ ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. ఈ ఫ్లవర్స్ ఏంటంటే నేను ఇదివరకు కొన్ని తీసుకున్నాను, బాగున్నాయి. నేను ఊరెళ్ళాకపోయినాయి. ఈ వైట్ కలర్ ఫ్లవర్ అని చూసారా, ఆ వైట్ కలర్ ఫ్లవర్ నేను తీసుకున్నాను. ఇవి చాలా బాగుంటాయి, 40 రూపీస్ అట్లా పడతాయి, కానీ చాలా అందంగా కనిపిస్తాయండి. ఈ వైట్ కలర్ ఫ్లవర్ ఇప్పటిదాకా ట్రై చేయలేదని ఈ వైట్ కలర్ ఫ్లవర్ తీసుకున్నాను. ఇంకా దానికి కూడా కొన్ని చామంతులు తీసుకున్నానులేండి, ఎందుకంటే అలాగా మొక్కలు పాడు చేసేస్తున్నాయి కదా, అందుకే ఎక్కువ తీసుకోబుద్ధి వేయలేదు నాకు. అందుకోసమని కొంచెం బడ్జెట్లోనే తీసుకున్నాను. ఆఫర్ ఇచ్చారు కదా అని అన్నీ కొనేసి తర్వాత పోగొట్టుకునే కన్నా ఇది బెస్ట్ అనిపించింది. ఇదిగోండి, ఇవి కూడా ఇంకో రకం ముళ్ళు చెట్లు. ఇవి మనం బయట బాగా చూస్తాం కదా గార్డెన్స్లో ఎక్కువ, మనం పార్క్కి అట్లా వెళ్తే అవి వేస్తారు కదా, అలాంటివి అనమాట. ఇక్కడ బంతిపూలు అయితే ఒక వరుస వరుస మొత్తం బంతిపూలే ఉన్నాయండి. ఇది చిన్నది, ఇంకా ఎవరో సెలెక్ట్ చేసుకున్నారని పక్కన తీసి పెట్టారన్నమాట ఈ బంతిపూలన్నిటినీ. ఈ వైట్ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇవన్నీ ఏంటంటే మనం గార్డెన్లో వేసుకునే ఫ్లవర్సే. మనం ఎక్కువగా అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు ఇలాంటివే ప్రిఫర్ చేస్తారన్నమాట. ఇన్ని రకాలు ఉంటాయని కూడా నాకు ఈ nurseryకి వచ్చాక తెలిసిందండి. ఆయన ఎవరో మహానుభావులు nurseryని ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇగోండి, ఈ మొత్తం ఇలా వెళ్ళే కొలది అలా బంతిపూలు వస్తూనే ఉంటాయండి లాస్ట్ దాకా. బంతిపూలు అయితే మనకి ఇందులో కలర్స్ అన్నీ చీమ బంతిపూలు కూడా ఉన్నాయి. అటువైపు నేను ఇంకా వెళ్ళలేదు. ఇది వచ్చేసరికి నాకు ఇంక ఓపిక అయిపోయిందనమాట. ఈ తర్వాత ఇవి మొరాలండి. మొరం తెలుసు కదా మనకి, ఎక్కువ పూల మాలలు కట్టే దాంట్లో కడతారు. ఇదేంటో బుషి బుషిగా ఉందండి, భలే ఉంది ఇది. ఇది క్యాబేజ్ బుట్టలాగా, మరి దీన్ని ఏమంటారు నాకు తెలీదు. క్యాబేజ్ బుట్టలాగా కనిపించింది నాకైతే. నిజంగా క్యాబేజీ బుట్ట ఏమో కూడా నాకు తెలీదు. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ వైట్ అవి. ఇవి గన్నేరు మొక్కలు అంటారు కదా, ఆ మొక్కలు కూడా ఉన్నాయి. nursery అన్నాక అన్ని మొక్కలు ఉంటాయి, కానీ ఇన్ని వేరియంట్స్ ఉంటాయని మాత్రం నాకు తెలీదు. ఇది చూడండి, కింద దుంపలాగా వచ్చింది దీని వేరు, ఎంత దుంపలాగా బయటికి కనిపిస్తున్నట్టు బాన్సై ట్రీలా అనమాట. ఇవి కొలియస్ ప్లాంట్స్ మనకు తెలుసు కదండి, ఎక్కువ మనం ఇలా తెంచి పెడతాము, తెంచి పెట్టినా అది బతికేస్తుంది. దానికి పువ్వు పెద్ద ప్రత్యేకత ఏమి ఉండదు. నెక్స్ట్ తామర పూల వైపు వెళ్దాం అనుకున్నా, ఇంకా ఫుల్గా తీస్తానండి. ఇంకో వైపు చాలా తామర చెట్లు ఉన్నాయి. ఇక్కడ తర్వాత ఏమో మా అబ్బాయి అలా నడుచుకుని వెళ్తుంటే సరే అని వీడియో తీసాను, కానీ క్లారిటీ రాలేదు, అడ్జస్ట్ అయిపోండి, సారీ చెప్తున్నా ఆ విషయంలో. హాయ్ చెప్తున్నాడు చూడండి. ఇక్కడ ఉన్నవన్నీ నందివర్ధనాలు, మనం ఇంటి వైపు పెంచుకున్నాం కదా పారిజాతాలు, బిల్లగన్నేరు అట్లాంటివి ఉన్నాయండి. ఇదిగోండి, ఇందాక చెప్పాను కదా తామర పూల కొలనని, ఇందులో పింక్ ఉంది, వైలెట్ ఉంది, వైట్ ఉంది. ఇలాగా కలువ పువ్వులని, తామర పువ్వులని ఇలాగా చిన్న చిన్న పాట్స్లో పెట్టి ఉన్నాయి. ఆ పెద్ద కొలంలాగా ఉంది కదా, అందులో కూడా ఉన్నాయండి. అందులో బ్లూ కలర్ బర్డ్స్ వచ్చింది అయితే నాకు కనిపించింది. నేను అడిగాను అన్నమాట ఇది కావాలని. తర్వాత మళ్ళీ నేను నన్ను మెయింటైన్ చేయలేనేమో వద్దనుకున్నాను. చూసారు కదండి మందారాలు, ఇవన్నీ మందారాలే. ఇంకా గులాబీలు చూసారు కదా ఇందాక, అది కాకుండా ఇది ఇంకో దగ్గర గులాబీ. ఇందాక మీరు వైట్ చూసారు కదా, అందులో రెడ్ కలర్ అండి ఇది.
ఇందులో చూసారు కదండి కనకాంబరాలు, అలాంటి దాంట్లో ఇది ఎల్లో కలర్ ఉంది. దీని పువ్వు కూడా వెరైటీగా ఉంది. ఇది కనకాంబరాలు ఇవన్నీను అదొక రకం అనమాట. ఇవన్నీ గులాబీలు, మందారాలు, ఈ కిందనేవో చిన్న మొక్కలు, అన్ని పేర్లు తెలియవు. ఈ గులాబీలు గుత్తులు చూసారా ఎంత బాగున్నాయో, అది ఎవరో సెలెక్ట్ చేసుకున్నారనమాట. అవైతే బాగా ఈజీగా పెంచేయచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ఖాళీగా ఉండేటప్పుడు జస్ట్ అట్లా టైం పాస్ లాగా నర్సరీలకి, దగ్గరలో ఉన్న నర్సరీస్కి వెళ్ళండి. మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇవన్నీ తులసి మొక్కలు, ఇవన్నీ మందారాల వరుసలు అనమాట. చాలా మందారాల వరుసలు ఉన్నాయి ఇక్కడ. మనం అలాగా బయటికి వెళ్ళాలనుకునేటప్పుడు ఒక్కసారి నర్సరీకి వెళ్ళి చూసామంటే ఆ గ్రీనరీకి మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మనం అన్ని మొక్కలు పెంచలేకపోవచ్చు. అందరూ అన్ని మొక్కలు పెంచాలంటే ఎవరికి కుదురుతుందిలేండి, అలా పెంచలేం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా నర్సరీకి వెళ్ళి నాలుగు రకాల మొక్కలు చూసి వచ్చామనుకోండి, అబ్బా ప్రశాంతంగా ఉంది, మనమే మొక్కలు పెంచామేమో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. నాకైతే అంతే, నేను అన్నీ పెంచలేను, ఎందుకంటే మాకు ఇక్కడ మంకీలు ఉంచవు పెంచినా కూడా. అందుకని నేను అప్పుడప్పుడు ఇలా నర్సరీకి వెళ్ళి చూస్తూ ఉంటాను. మా ఆయన గారికి అదే బాగా నచ్చినట్టుంది ఆ విషయం, అందుకని తీసుకెళ్ళి ఒక 2 మొక్కలు కొనేసి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి చేతిలో పెట్టేశారు. ఇదిగోండి ఇవి డ్రాగన్ ఫ్రూట్స్. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్లో వైట్ అండ్ రెడ్ కూడా మిక్స్ అయి ఉన్నాయి. అలా చామంతి మొక్కలు ఉన్నాయండి. చామంతులు అయితే చాలా ఉండేవంట. మేము వెళ్ళేటప్పటికి చాలా వరకు వెళ్ళిపోయినాయి. అంటే సీజన్ కదండి, చాలా చాలా వెళ్ళిపోయినాయి. ఇవి మిగిలినవి ఇందులో కొన్ని సెలెక్ట్ చేసుకునేవి ఆ పక్కన పెట్టారు, సెలెక్ట్ చేయని వాటిని ఇక్కడ పెట్టారనమాట. ఎలా అట్లా నడుచుకుంటూ వెళ్తుంటే అలా మొక్కలు వస్తూనే ఉన్నాయి కానీ తరగటం లేదు. పెద్ద నర్సరీ అండి ఇది, చాలా పెద్ద నర్సరీ.
విజయవాడలో మనకి నర్సరీస్ ఎక్కువనే ఉంటాయండి, బాగుంటాయి.
మనకేంటంటే ఏ మొక్క కావాలన్నా ఇక్కడ ఈజీగా దొరుకుతుంది.
మనం ఎక్కువ వెళ్ళి చూడటానికి వీలుగా ఉంటాయి అన్నమాట.
ఇది అన్నిట్లోని కన్నా కొంచెం పెద్ద నర్సరీ. నేను చాలా నర్సరీస్ చూసాను కానీ ఆ వాటితో కంపేర్ చేస్తే ఇది కొంచెం పెద్ద. ఇక్కడ ఈ ప్లాంట్స్ ఉన్నాయి చూసారా, ఈ ప్లాంట్స్ భలే ఉన్నాయి. ఈ వైట్ కలర్ ఇలా వచ్చి లోపలేమో చిన్న బర్డ్ లాగా ఉంది. ఇది రెడ్ కలరు, పింక్ కలరు అట్లా కూడా ఉంటాయి నాకు తెలుసు, కానీ వీటి పేరు నాకు గుర్తులేదండి. ఇవి ఇండోర్ ప్లాంట్సే, చాలా జాగ్రత్తగా చూడాలి వీటిని అయితే. వీటిలో లైట్ పింక్, రెడ్ అయితే లేవంట, ఎందుకంటే రెడ్ ఆల్రెడీ సేల్. గ్రీన్ కూడా ఉన్నాయి. గ్రీన్ ఏంటంటే ఉండి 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 అది పింక్ లాగా మారుతుంది అనమాట. భలే ఉంది. లాస్ట్లో ఇక్కడ ఆవును పెంచుతున్నారు. ఆవును చూసి కొంచెం మేత వేసి మేము వచ్చేసాము.
ఇన్ని పూలు మొక్కలు చూపించాను కదా, నా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.